సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని దౌలతాబాద్ మండలం కైలాసపురంలో నిర్మితమైన దక్షిణ కాశి శ్రీ కైలాసేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ నెల పదిహేనవ తేదీన ఆలయంలో బ్రహ్మశ్రీ కొడకండ్ల శ్రీరామచరణ్ శర్మ ఆధ్వర్యంలో సహస్రలింగాల సమర్పణ, శ్రీ అరుణాచలేశ్వర ఆపిత కుచంబల కళ్యాణం, మహాజ్యోతి ప్రజ్వలనతో పాటు మృతికా మహాలింగ పూజా రుద్రాభిషేకం ఉంటుందన్నారు. సాక్షాత్తు శ్రీ అరుణాచలేశ్వరుడి స్వామివారికి నిత్య పూజలు చేసే వేద పండితుల బృందంచే ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
అలాగే పంచ పంచగవ్య ప్రా ప్రాశనము, ఏకాదశ రుద్రాభిషేకంతో పాటు మహన్యాస పారాయణం కూడా జరుగుతుంది. అలాగే మూలమంత్ర హవనములు, తద తదనంతరము పూర్ణాహుతి. ఇంత చక్కటి కార్యక్రమానికి ఆ దేవాలయం నుంచి వచ్చినటువంటి ఈ మహావేద పండితులు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, కోటి పార్థివలింగ మహాయజ్ఞం అనేది ఆలయం ఫౌండేషన్ అయిన తర్వాత ప్రధాన దేవాలయంలో గర్భగుడి లోపట మృత్తికతోటి తయారు చేసినటువంటి ఆ కోటి పార్థివ లింగాలను ముందుగా అరుణాచలేశ్వర స్వామి అర్చక బృందంతో స్వామివారికి సమర్పించడం రేపు పదిహేనవ తేదీ సోమవారం జరుగుతుంది. ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమానికి యావత్తు భక్త జనావళి కూడా చాలామంది వస్తున్నారు. అందరికీ సాదరంగా స్వాగతం. ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమానికి అరుణాచలం నుంచి వచ్చినటువంటి పండితులకు, ఇంత చక్కటి కార్యక్రమానికి శక్తిని ప్రసాదిస్తున్నటువంటి వాళ్ళందరికీ నమస్కరిస్తూ ఈ పుణ్య ఫలితాన్ని యావత్తు హైందవ ధర్మానికి, హిందూ ధర్మానికి, సనాతన ధర్మానికి రావాలని కోరుకుంటూ ముందుగా ఒక లక్ష పదకొండు వేల పదకొండు వందల పదకొండు మృత్తిక లింగాలను వారు సమర్పించడం, ఆ తదనంతరం అరుణాచల అరుణాచలంలో ఎలాంటి అలంకరణ జరుగుతుందో అలాంటి అలంకరణ వారి కరకమలములచే చేయించడం జరుగుతుంది.